హాయ్ హలో నమస్తే, welcome back to Sirikrishna vlogs. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పెట్టి, దాదాపుగా 10 డేస్ అవుతుంది అనుకుంటాను. ఈరోజైతే లాంగ్ వీడియో షూట్ చేస్తున్నాను. ఏం లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. అదిగాక ఒక చిన్న సర్ప్రైజ్ కూడా మీతో షేర్ చేసుకుందాము అని చెప్పేసి నేను లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను.
ఆ సర్ప్రైజ్
ఏంటి అనేది మీరు కూడా తెలుసుకోవాలి అంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పే విషయం ఏంటి అంటే, చాలామంది నన్ను కామెంట్ చేయొచ్చు కదా, కొంచెం జడల్ని మాకు కూడా చూయించవచ్చు కదా అని చెప్పేసి కామెంట్స్లో పెడుతూ ఉన్నారనమాట.
హెయిర్
నాకుండేదే కొత్తిమీర కట్ట. ఈ కొత్తిమీర కట్టని నాగరం జడో లేకపోతే అలా పైకి దూకోవడమో పోనీటైలో ఇదైతే వేస్తాను, కానీ నాకు అసలు జడలు వేసుకోవడమే రాదు. చాలామంది అడుగుతూ ఉన్నారు, అసలు నాకు ఈ కొత్తిమీర కట్టని ఎన్ని రకాలుగా వేద్దాం అనుకున్నా కానీ ముందేదో చింపిరి చింపిరిగా ఉంటుంది, అసలు వద్దులే అనిపిస్తుంది అనమాట. అది కాక సెల్ఫ్గా నాకు వేసుకోవడం అన్ని మోడల్స్ అయితే రావు, ఏదో వేసుకుంటాను కానీ నార్మల్గా ముందు అలా ఫ్లక్కర్ పెట్టేసుకొని అలా వేసుకోవడం అంటే అంతేగాని ఎక్కువ మోడల్స్ అయితే ఏమీ రావు.
అంచు
అంటే మనకి పార్లర్లో వేస్తారు కదా, సో హెయిర్ స్టైల్స్ అయితే నాకు అంతగా రావన్నమాట. అది కాక సెల్ఫ్ వేసుకోవడంలో అంటే అద్దంలో చూసుకుంటూ నాకు నేనే కన్ఫ్యూజ్ అవుతానమాట. అందుకని నేను ఎప్పుడూ కూడా ట్రై చేయను. ఒకవేళ వేసినా కానీ అవి బాగా రావలేండి. ఇంకా ఈ కొత్తిమీర కట్టని అటు ఇటు తిప్పి ఇప్పుడు జుట్టు అయితే వేసుకుంటున్నాను. అక్క అసలు నువ్వు వీడియో ఏమని స్టార్ట్ చేసినావు, ఇప్పుడు నువ్వు చెప్పేదేంటి అని అంటారేమో. ఏం లేదులేండి, నార్మల్గా అడిగారని చెప్పానమాట, మీరు ఏమి అనుకోబాకండి. ఎందుకంటే ఈ కొత్తిమీర కట్టని ఎలా తిప్పినా ఆ కొత్తిమీర కట్ట అయ్యిద్ది కానీ గోంగూర కట్ట అవ్వదు కదా. నాకు కూడా లాంగ్ హెయిర్ ఉన్నింది, కాకపోతే మధ్యలో గుండు చేయించుకున్నాను. మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి పోస్ట్ చేస్తానండి ఆ గుండు ఫోటోలు ఎక్కడైనా దొరికితే.
సరే సరేలే
పాయింట్కి రా అని అంటారా? ఏం లేదు, ఈరోజు వీడియో ఏంటి అంటే ఈ నెల అంటే మనకి స్టార్ట్ అయిపోయింది కదా, స్టార్ట్ అయ్యి కూడా దాదాపుగా 5 రోజులు అయితే అవుతుంది. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ డేనే వీడియో అయితే షూట్ చేశాను అనమాట.
జీతం రాగానే
కానీ మీ బావగారు ఒక 10,000 అయితే తీసుకొచ్చి నా చేతిలో అయితే పెట్టిండు. ఎందుకు అని అంటే ఇంటి ఖర్చులు జరుపు, అలాగే ఓనర్కి డబ్బులు కూడా ఇయ్యి అని చెప్పేసి. ఇదేంటి నాకెందుకు ఇస్తున్నావు, నువ్వే ఇవ్వచ్చు కదా అంటే, ప్రతి నెల నువ్వే ఇస్తావు కదా, ఈ నెల కూడా నువ్వే ఇచ్చేయి అని చెప్పేసి నేను అడగకుండానే 10,000 అయితే తీసుకొచ్చి ఇచ్చేసాడు అనమాట.
బావిచ్చిన 10,000 నా దగ్గర
10 నిమిషాలు కూడా ఉండవు, అవి ఎలా ఖర్చు పెడతాను, అలాగే ఇంట్లోకి ఏమేమి సరుకులు తీసుకొస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇంక ఈ కొత్తిమీర కట్టన అయితే వేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, 3 సంవత్సరాలు పెంచిన జుట్టు. కాకపోతే ఇందాక నుంచి మీరు అనుకుంటూ ఉంటారు ఏమక్క బొట్టు పెట్టుకోలేదు అని చెప్పేసి, ముందే కామెంట్లలో వెళ్ళిపోయి ఉంటాయి. అప్పుడే క్రీమ్ పూసుకున్నాను అనమాట, అందుకే అది ఆరలేదు కదా అని చెప్పేసి నేను బొట్టు అయితే పెట్టుకోలేదు.
బొట్టు
అయితే ఇప్పుడు పెట్టుకుంటాను, మళ్ళీ మీరు బ్యాడ్గా కామెంట్స్ అయితే పెట్టకండి. వీడియో స్టార్ట్ చేసి మాట్లాడుకుంటూ రెడీ అవుదాంలే అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మళ్ళీ చాలామంది అంటే నన్ను మేకప్ వీడియోస్ కూడా అడుగుతున్నారనమాట, సంతూర్ మమ్మీ అని చెప్పేసి, మీ స్కిన్కి ఏం వాడుతున్నారు, అలాగే మీరు యూస్ చేసే సోప్ ఏంటని చెప్పి.
అని అడుగుతూ ఉంటారు కదా.
నేనైతే చాలా న్యాచురల్గా ఉంటుందండి, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు ఎక్కువ మేకప్ అవన్నీ వేసుకోవడం. ఎక్కడైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ, అలాగే సింపుల్ సింపుల్ పార్టీస్ ఉంటాయా అప్పుడు మాత్రమే వేసుకుంటాను.
నా స్కిన్కి సీక్రెట్ ఏంటి అంటే గుడ్ వైబ్స్ నుంచి తీసుకున్న క్రీమే అనమాట.
ఈ
ఎప్పటి నుంచో వాడుతూ ఉన్నాను. ఇంకా అది మంచిగా ఫేస్కి పట్టింది కదా అని చెప్పేసి ఈ క్రీమ్నే వాడతాను. Vitamin C brightening face cream అనమాట. ఇది డీప్గా మాయిశ్చరైజర్ అయితే చేస్తుంది అనమాట మన ఫేస్ని. అందుకే ఇది తీసుకున్నాను. డార్క్ సర్కిల్స్ కానీ అలాగే మన స్కిన్ ఏమైనా డల్గా ఉంటే బ్రైట్గా చేస్తుంది అనమాట. సో నాకైతే ఇది మంచిగా అనిపించింది, అందుకని ఈ క్రీమ్నే యూస్ చేస్తున్నాను. దాదాపుగా అంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఈ క్రీమ్నే ఎక్కువ యూస్ చేస్తున్నా. ఇది డాక్టర్ రికమెండెడ్ కూడా అనమాట, డాక్టర్ రసీల్ అనమాట. సో మీకు గుడ్ వైబ్స్లో కానీ అలాగే అమెజాన్లో కానీ ఎక్కడైనా ఉంటాయి, నైకాలో కూడా. సో నేనైతే ఆ క్రీమ్ని అయితే యూస్ చేస్తాను. అది కాక మన ఫేస్ కొంచెం న్యాచురల్గానే ఉంటుంది. నేను ఎప్పుడు న్యాచురల్గానే ఉండడానికి ట్రై చేస్తాను. సో ఎటువంటి అంటే మాయిశ్చరైజర్స్ అని ఇలా చాలా చాలా ఉంటాయి కదా, సన్ స్క్రీన్ అని ఇవన్నీ కూడా ఏం యూస్ చేయను. చాలా చాలా సింపుల్గా ఉంటానన్నమాట. ఇంకా ఏది పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మన నుదుటి పైన కుంకుమ అయితే కన్ఫామ్ కదా, ఖచ్చితంగా పెట్టుకొని బయటకైతే వెళ్తానమాట.
ఎక్కడికి
ఎందుకో నా ఫేస్కి కూడా కొంచెం అందంగా కూడా అనిపిస్తుంది, నుదుటి పైన ఎక్కువ కుంకుమ పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అంటే అసలు ఆ ముత్తైతనానికి కుంకుమే కదా మనకు కావాల్సింది, అందుకని నేనైతే పెట్టుకున్నాను. ఇక్కడ నేను వేసుకున్న కార్డ్ సెట్ అయితే చాలా ఫ్రీగా ఉంది. ఎండాకాలం అయితే బాగుండేది కానీ ఈ చలికాలంలో ఈ కార్డ్ సెట్ వేసుకుంటే చలి పుడుతుంది, లోపలికి దూరిపోతుంది అనమాట చలి అయితే. నాలో ఇంకొకరు దూరొచ్చు, ఫ్రీగా అయితే ఉంది.
అంత
ఎక్సెల్ తీసుకోవాల్సింది, XXL అయితే తీసుకున్నాను. ఇక్కడ మనీ చూపిస్తున్నాను కదా, నేను మైక్ పెట్టుకొని కూడా ఎందుకు మీతో ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంటే నాకు కొంచెం కాన్ఫిడెన్స్ తక్కువ అనమాట. ఇంకా చెప్పేటప్పుడు ఏమన్నా అంటే బయట నుంచి డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి, అందుకని ఇక్కడ మైక్ పెట్టినా కానీ నేనైతే మనీ ఇలా అంటే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ మనీ అయితే అంకుల్కి ఇస్తున్నాను అనమాట. నాకు నిజం చెప్తున్నా, నా దగ్గరికి ఏమన్నా మనీ వచ్చాయంటే మళ్ళీ ఎవరికైనా ఇవ్వాలి అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఖర్చు అయితే పెడతాను, కాకపోతే అనవసరంగా ఏది కూడా పెట్టను అనమాట. ఇప్పుడు ఈ డబ్బులు ఎంత అంటే 5,000 అనమాట. నెల వచ్చేసరికి ఖచ్చితంగా ఓనర్ అంకుల్కి అయితే ఇవ్వాలి కదా, మనం ఉంటున్నందుకు.
ఆయనకి ఇవ్వాలంటే
అంటే నాకు మనసు రావట్లేదు, కానీ ఇవ్వాలి కదా, తప్పదు. రెంట్కి ఇంట్లో ఉన్నప్పుడు మనం ఇవ్వకపోతే మనల్ని తరిమేస్తారు. అందుకని తీసుకెళ్ళి అంకుల్కి అయితే ఇస్తున్నాను. కరెక్ట్గా 1వ తేదీ వచ్చింది అంటే చాలు అంకుల్ చేతిలో మనీ అయితే పెట్టేస్తామన్నమాట. అంత షూర్గా ఉంటాము మనీ విషయంలో నేనైతే. ఇంకా నేను, బావ, పిల్లలు అందరం కలిసి ఇక్కడ మార్కెట్కి అయితే వెళ్తున్నాము. చెప్పాను కదా ఫస్ట్లోనే. సో ఈ నెల సరుకులకి ఆయన ఇచ్చిన 10,000ని నేను ఎలా ఖర్చు పెడుతున్నాను అనేది మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను.
ఈరోజు నేను బావతో
బావతో అయితే బయటకు వెళ్తున్నా, ఎందుకంటే డైలీ నేనే వెళ్ళేదాన్ని. డైలీ అంటే 2-3 రోజులకు ఒకసారి అలా సరుకులు తీసుకురావడానికి, ఏమైనా కూరగాయలు తీసుకురావడానికి నేనే వెళ్ళేదాన్ని. ఈరోజు ఎందుకంటే అంటే మనకి మంత్ ఫస్ట్ కదా, ఇంకా డబ్బులు మన చేతిలో ఉంటాయి, అలాగే సరుకులన్నీ కూడా తెచ్చేసుకున్నాము అంటే ఒకసారిగా మనకి మళ్ళీ మళ్ళీ వెళ్లకుండా ఉండొచ్చు అనేసి బావతో అయితే వెళ్తున్నా. తను కూడా ఏమో పెట్రోలు అలాగే తన బైక్ ఏదో ఖరాబ్ అయిందనమాట.
సో అవన్నీ చేయించుకొని వస్తాను అనేసి రోడ్డు దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను కూడా మనీ ఇచ్చేసి వస్తా ఉండు, అంకుల్కి మనీ ఇవ్వాలి కదా అని చెప్పేసి మనీ అయితే ఇచ్చేసిన. మీరే సాక్ష్యం అంకుల్కి డబ్బులు ఇచ్చినట్టు.
ఒకవేళ
అంకుల్ నాకు ఎప్పుడు ఇచ్చారు అంటే మీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి, మీరు అందరూ వచ్చి నాకు సాక్ష్యం చెప్పాలి, అందుకే వీడియో తీస్తున్నా. ఇక్కడ అంకుల్కి డబ్బులు ఇచ్చేసి అంకుల్ ఒకసారి లెక్క పెట్టండి అంటే నేను లెక్క పెట్టను అనేసి అన్నారనమాట. ఎందుకు అంకుల్ డబ్బులు అయితే ఇచ్చాం కదా, అది కౌంట్ చూసుకోండి సరిగ్గానే ఇచ్చామా లేదా అంటే పిల్లలు ఇస్తే నేను కౌంట్ చేస్తానా అని చెప్పేసి అన్నారనమాట.
అంకుల్ ఉండేసి నాకు
అయ్య బాబోయ్, ఇంకా చూడండి మమ్మల్ని కిందన్నోళ్ళని ఆకాశం అంతా ఎక్కిచ్చాడు. చింత చెట్టు మునగ చెట్టు ఇవేం లేవు కాబట్టి సరిపోయింది, లేకపోతే దూకాల్సి వచ్చేది. ఫస్ట్ ఫస్ట్ మేము ఇక్కడికైతే వచ్చాం కిరాణా షాప్కి. ఏంటి వీడియో తీస్తున్నారా అని చెప్పేసి అంకుల్ చూడండి ఎలా ఆశ్చర్యపోయి అడుగుతున్నారు. బయటికి మనం మైక్ పెట్టుకొని వచ్చాము అంటే వాళ్ళ క్వశ్చన్ ఏంటి అంటే ఫస్ట్ మనం చిన్న యూట్యూబరా, అసలు ఇప్పుడే స్టార్ట్ చేసామా, అవన్నీ ఏముండదు, ఎంత డబ్బులు వస్తున్నాయి ఎంత డబ్బులు వస్తున్నాయి అనేసి అంటారనమాట. ఈ అంకుల్ కూడా నన్ను అదే క్వశ్చన్ అడుగుతున్నాడు. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే డబ్బులు వస్తాయని వీళ్ళు ఫీల్ అవుతున్నట్టున్నారు. ఎన్ని కష్టాలు పడితే ఆ డబ్బులు వస్తాయో వాళ్ళకైతే అర్థం కావట్లా. ఇంతవరకు నేను సంవత్సరం అయింది, నాకైతే ఒక్క రూపాయి రాలా, మరి నేనేమనుకోవాలి చెప్పండి. అంకుల్ అయితే మళ్ళీ మీ ఫోజ్ కదా, మీకు డబ్బులు అంత వస్తాయి ఎంత వస్తాయి అనేసి అంటున్నారనమాట. ఆయనకు వచ్చే ఒక్కరోజు మనీ మనకి ఆ కిరాణా షాప్ మీద వచ్చే మనీ అనమాట. మనం నెలంతా కష్టపడితే వస్తాయి. ఇక్కడ ఇంకా పల్లీలు అలాగే గోధుమ పిండి అన్నీ అయిపోయినాయి. మనకి చట్నీల్లోకి పల్లీలు ఖచ్చితంగా కావాలి కదా, అందుకని పల్లీలు తీసుకున్నాను, గోధుమ పిండి తీసుకున్నా. ఇవన్నీ కూడా కొంచెం కొంచెమే తీసుకుంటున్నా, ఎందుకంటే సర్ప్రైజ్ అని చెప్పాను కదా, మేము ఈ నెల లాస్ట్కి ఇంటికైతే వస్తున్నాము. సో ఇదే సంవత్సరం ఇదే ఇలాంటప్పుడే ఇవే తేదీల్లో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము 1 year back. కానీ ఇప్పుడైతే చాలా బాధేస్తుంది అబ్బా ఇంటికి రావాలి అంటే. అది ఎందుకు అంటే మా నాన్న రీసెంట్గానే ఎక్స్పైర్ అని మీ అందరికీ తెలుసు కదా. సో నాన్నకి సంవత్సరికం చేయడానికి అన్నోళ్ళు అయితే ఫోన్ చేశారు, ఇక్కడ ఇంటికి రండి అని చెప్పేసి సంవత్సరికం చేద్దాము అని చెప్పేసి కాల్ చేశారనమాట. అందుకని ఇంటికైతే వెళ్తున్నాం. ఇక్కడ సరుకులు కూడా కొన్ని కొన్నే తీసుకుంటున్నాను ఈ 20 రోజులకు గాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఇడ్లీ రవ్వ, ఇది ఏ రవ్వ అయితే నాకైతే అర్థం కాలేదు. ఆయనైతే సుజీ అనేసి అన్నారనమాట. మన సైడ్ ఉప్మా చేసుకుంటారు కదా ఆ రవ్వ అనమాట. ఇంకా అందుకని ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను, ఎక్కువ ఎందుకులే మనం ఊరికెళ్ళిపోతాం కదా మళ్ళీ కీడా వస్తాయి అని చెప్పేసి.
అంతే కదా, మనం
ఉండేది 20 రోజులు, ఆ 20 రోజుల్లో ఎన్ని వంటలని చేస్తాం చెప్పండి. ఇంకా అన్నీ కూడా రాపిచ్చేసి ఇచ్చేసాను. అసలు ఏమేమి తీసుకున్నాము అనేది లాస్ట్లో చూపిస్తానులేండి. ఇక్కడ బిల్ అయితే నాకు 500 అయితే అయింది, 10 రూపీస్ తక్కువ. ఇంకా అవన్నీ ఇచ్చేసి అంకుల్కి మళ్ళీ కూరగాయల షాప్కి అయితే వెళ్తున్నాము. కూరగాయలు ఒక్కటి కూడా లేవు ఇంట్లో ఈరోజు, అందుకే పప్పు చేద్దాంలే అనేసి అనుకున్నాను. అన్నీ కూడా పప్పు పొయ్యి మీద పెట్టేసి వచ్చినాం అనమాట. ఇంకా కూరగాయలు తీసుకుని వెళ్దాంలే అని చెప్పేసి ఆ నానబెట్టాను. మళ్ళీ పొయ్యి మీద పెట్టాను అంటే మీరేమైనా గ్యాస్ పెట్టారేమో అనుకుంటారేమో, లేదు నేనైతే నానబెట్టేసి వచ్చాను. కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఈరోజు చూస్తున్నారు కదా ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయో. ఇప్పుడు ఈ క్యారెట్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా పింక్ కలర్ క్యారెట్ అయితే వస్తుంది. ఇది హల్వా చేసుకోవడానికి చాలా బాగుంటుంది క్యారెట్ హల్వా. ఇప్పుడు టమాటాలు ఇక్కడ వచ్చేసి 80 రూపీస్, 70 రూపీస్ అయితే కేజీ ఉన్నాయి. మన సైడ్ ఎంత ఉన్నాయో నాకు కూడా తెలీదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా గోబీ అలాగే అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మేము కరెక్ట్గా వెళ్ళే టయానికి అంకులు ఇంటికి వెళ్ళడానికి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాడు. అన్నీ కూడా పట్ట కప్పేసి వెళ్ళడానికి తయారయ్యేసి ఉన్నాడు అనమాట. మేము వెళ్ళంగానే రండి రండి అని చెప్పేసి ఇంకా మాకు కూరగాయలు అయితే ఇస్తున్నాడు. నేను 1 కేజీ టమాటాలు అలాగే ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను. ఆనియన్స్ అన్నీ అయిపోయి ఏమున్నా లేకపోయినా మా ఇంట్లో ఆనియన్స్ ఉండాలండి ఖచ్చితంగా. ఎందుకంటే మా ఆయన అలాగే మేము అన్నిట్లో కూడా ఎక్కువ ఆనియన్స్ యూస్ చేస్తాము. మా వాడికి మార్కెట్కి తీసుకొచ్చాము అంటే అక్కడ అంతా తిరిగేసి వస్తాడు. ఎందుకురా అట్లా బరిగిస్తావు అన్నా కానీ ఆగడనమాట. ఇంకా వాడి చేత ఎర్రగడ్డలన్నీ ఎత్తిస్తున్నాను. అంటే ఒక 3 కేజీలు అయితే తీసుకుంటాను అనమాట. ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత పాలక్ అలాగే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఆకుకూరలు అనేవి తింటూ ఉంటారు. అందుకే వీళ్ళంతా హెల్తీగా ఉంటారేమో. పాలకూర అలాగే మీకు తెలుసో తెలీదో సర్సో ఆయిల్ అంటారు కదా, ఆవాల ఆకు అలాగే పచ్చెనగ ఆకులు కూడా తింటారు వీళ్ళు. ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత మేము డ్రై ఫ్రూట్స్ షాపు పక్కనే ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకుంటున్నాము. మా పిల్లలు ఈ మధ్య డ్రై ఫ్రూట్స్ ఎక్కువగానే తింటున్నారనమాట. ఎప్పుడైనా సరే నెల వచ్చింది అంటే డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా తీసుకుంటాము. డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చేసినాం. ఇక్కడ అన్నం అయితే చేసి పెట్టేసి వెళ్ళాను అనమాట. ముందే దొండకాయల కూర ఉన్నది నైట్ది.
ఇంకా
ఆ కూర ఎట్లాగూ ఎవరి ముక్కలో పెట్టలేములే అని చెప్పేసి పప్పుకైతే నానేసాను. నానేసి పెట్టానే కానీ ఆ విజిల్ అయితే కనిపించలేదు. ఎన్ని దిక్కలు వెతికినానో అసలు అంత హడావిడిగా ఉన్నప్పుడు ఏది కూడా కనిపించదు కదా మనకి. ఇంకా పిల్లలు అలాగే నేను అందరం అన్నం తినేసి రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం అంటే ఇది 3:40 అట్లా అనమాట టైం అయితే. సో 4 అట్లా అయ్యి ఉండొచ్చు. సో లోహికి ఇంకా ట్యూషన్ అమ్మాయి వస్తుంది కాబట్టి లేచేసాము అందరం, నిద్రపోయి లేచినాం అనమాట. ఇంకా మార్నింగ్ తెచ్చాం కదా, 11 గంటలకైతే మేము బజార్కి వెళ్ళాము. అక్కడి నుంచి తీసుకొచ్చిన సామాన్ని టచ్ కూడా చేయలేదు. అన్నిటిని కూడా ఒక పక్కన పెట్టేసి మేము తినేసి ఇంకా నిద్రపోయినాం అందరం. ఇంక ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. చెప్పాను కదా ఇంకా ఊరికి వెళ్ళడానికి ఎందుకులే అన్ని సామాన్లు అని చెప్పేసి నార్మల్గా కూరగాయలు అలాగే సరుకులు అయితే తీసుకొచ్చాను. అసలు నిజం చెప్పాలి అంటే నిత్యావసర సరుకులు అయితే బాబోయ్ అంత రేటు పెరిగిపోయినాయి ఏంటండి. నేను తీసుకున్న 4 సామాన్లే దాదాపుగా 500 అయినాయి అంటే ఇంకా అన్ని సామాన్లు తీసుకుంటే ఆ 10,000 ఖర్చు అయ్యేటియేమో. ఇంక నేను ఆ ఓనర్ అంకుల్కి 5,100 ఇచ్చానమాట. ఇంక ఇక్కడ కూరగాయలకి అలాగే డ్రై ఫ్రూట్స్కి సరుకులకి అన్నిటికి గాను నాకు 2,100 ఎంత ఖర్చు వచ్చింది. చూస్తున్నాను కదా ఎంత తక్కువ ఉన్నాయో సామాన్లు. ఒకప్పట్లో అయితే మనకి 2,000 కంటే ఎన్ని సరుకులు వచ్చాయో నూనెతో కలిసి ఒక నెలకి మనకి సరిపోయేటి. ఇప్పుడు 2,000కి కనీసం ఒక చంచులోకి కూడా రావట్లే, కూరగాయలు కూడా సరిగ్గా వస్తున్నాయో రావట్లేదు, అలా ఉందన్నమాట. అంత ఎక్కువగా ఖర్చులు అయితే పెరిగిపోయాయి. జనాలు ఏమనుకుంటారు అంటే వీళ్ళు సంపాదిస్తున్నారు కదా, ఒక జాబ్ చేస్తున్నారు కదా, వీళ్ళకేంట్లే నెల వచ్చేసరికి మనీ పడిపోతాయి టంగున అని చెప్పేసి అంటారు. ఇప్పుడు నేను మైక్ పెట్టుకొని అంకుల్ దగ్గరికి వెళ్ళాను కదా, సో కిరాణా అంకుల్ ఆయన కూడా అదే అన్నారనమాట. మీకేంటి మీకు నెల వచ్చేసరికి టంగున మనీ పడిపోతాయి, మాకు అలా కాదు కదా అని చెప్పేసి. ఆ కిరాణా షాప్ అంకుల్కి ఒక రోజు ఇన్కమ్ అనమాట, మనం నెల మొత్తం కష్టపడితే. సో వ్యాపారమే బెటర్ అండి నాకు తెలిసినంత వరకు. ఫోజీ లైఫ్ ఏం అంత బాగోదు, కాకపోతే ఫోజీ అనేది ఇంకా రెస్పెక్ట్ఫుల్ జాబ్ కాబట్టి మనం ఉంటున్నామే కానీ దీంట్లో మనీ అయితే ఎవ్వరికీ రాదు. అలాగే ఆ ఖర్చులు కూడా అలానే ఉంటాయి. మనీ రాదంటున్నావు, జాబు ఫోజీ అంటున్నావు, అట్లా అని మరి ఎందుకు అక్కడ జాబ్ చేస్తూ అక్కడే ఉన్నారు అంటే తప్పదండి. ఇంకా మనకి జాబ్ అంటూ అదే ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ ఖర్చులు ఎక్కువ ఏంటి అంటే మేమేం జలసాలు చేసి అలాగే బయట తిండి తిని అలా ఏం ఉండదు. మనం ఇంట్లో చేసుకొని తిన్నా కానీ నిత్యావసర సరుకులు కానీ కూరగాయలు కానీ అలాగే ఇంకా ఏ వస్తువన్నా మనం తీసుకోవాలి అంటే బయట నుంచి దాదాపుగా వేలల్లో ఉన్నాయన్నమాట ఏది కూడా. అలాంటప్పుడు 50,000 60,000 జీతం వస్తే ఏం సరిపోతాయి చెప్పండి. మళ్ళీ ఇంటి బాడుగలు ఏంటి చాలా ఉంటాయి కదా. ఒక ఫ్యామిలీ పెట్టాము అంటే బొచ్చెడు ఉంటాయి. అంటే అది అనుభవించే వాళ్ళకే తెలిసిద్ది. సో ఎవరిని హర్ట్ చేయడానికి కాదు, సో మా ఇంట్లో మా కష్టాల గురించి చెప్తున్నాము అంతేగాని ఇంకెవరిని హర్ట్ చేయడానికి కాదు. ఇంకా చూస్తున్నారు కదా టమాటాలు అలాగే ఉల్లిపాయలు అన్నీ కూడా తీసుకుని అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ తీసేసి వేటికి వాటికి పెట్టేద్దాంలే అని చెప్పేసి అన్నీ కూడా తీస్తున్నాను. ఇంకపోతే తొందరలోనే మేము ఆంధ్రాకైతే వచ్చేస్తున్నాము, అప్పుడు కలుద్దాము. సో అప్పుడు అన్నీ కూడా మన వీడియోస్లో మన ఆంధ్ర గురించి, మా ఇంటి గురించి, అలాగే మేము ఎక్కడెక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది మీకు వీడియోస్లో అయితే చూపిస్తానమాట. మన వీడియోస్ని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. సో మన వీడియోస్ కూడా మంచిగానే తీయడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ మధ్య వీడియోస్ అనేవి కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకు అని అంటే లోహికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, మీ అందరికీ తెలిసిందే కదా. వాడికి జనవరి నుంచి డిసెంబర్ వరకే స్కూల్ అయితే ఉంటుంది. దానివల్లే వీడియోస్ అనేది కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఎగ్జామ్ జరుగుతుంటే వాడిని ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట.
సో అదండి వీడియో. మా ఇచ్చిన
10,000లో నా దగ్గర అయితే ఇంకో 2,000 ఉన్నాయన్నమాట. ఇంకా మిగతా అన్నీ కూడా ఖర్చు అయిపోయినాయి. ఆ 2,000తో నెలంతా గడపాలంట. సరేలేండి, వీడియో అయితే చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. అంతవరకు మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా రాబోయే మన వీడియోస్ని డెఫినెట్గా ఫాలో అవుతూ ఉండండి. ఆంధ్రాకైతే వస్తున్నాను, ఆంధ్రాలో కలుద్దాం.